Good morning, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు. మీ యొక్క సబ్స్క్రిప్షన్, లైక్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు మన ప్రధాన వార్త వెళ్దాము. సో ఇక్కడ మీకు తెలుసు, ప్రతిరోజు మనం ప్రధాన వార్తలు షేర్లకు ప్రభావితం చేసే షేర్ల గురించి, ఫండమెంటల్ షేర్లకు సంబంధించిన షేర్లు ఇస్తున్నాము. వాటిని గుర్తించండి. ఒకవేళ ఈ వార్తలో ఈరోజు తగ్గిన, పెరిగిన, గ్యాప్ అప్ అయిపోయిన తర్వాత కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వార్తను నోట్ చేసుకొని ముందు ముందు దీని ద్వారా లాభం పొందుతారని నేను ఆశిస్తున్నాను. So today business news 8 January 2024. ఇక్కడ ఒక ఫ్రీ లింక్ డిమాట్ అకౌంట్ మా యూట్యూబ్ ఇవ్వడం జరిగింది ఫ్రమ్ చార్జ్ బ్రోకింగ్స్. దీనికి సుమిత్ బాగడియా రోజు జిబ్నిస్ ఎక్స్పర్ట్ డైలీ టిప్స్ ఇస్తారు. ఈరోజు అతను షార్ట్ టర్మ్ కోసం గుర్తుపెట్టుకోండి, ఇంటర్డే కోసం కాదు, షార్ట్ టర్మ్ కోసము. గేలు, టీసీహెచ్, హెచ్ఏఎల్ గుర్తుంది. అండ్ మీకు ప్రతిసారి చెప్తున్నా, బై ఫండమెంటల్ కంపెనీ షేర్స్ను చెప్పినతో కానీ ఎవరి డిప్లో తగ్గినప్పుడు 5 to 20 తగ్గినప్పుడు కొని తర్వాత యావరేజ్ చేసుకొని పది సెల్ రైజులో 5 to 20% పెరిగినప్పుడు కనీసం 50% ప్రాఫిట్ బుక్ చేసుకుంటూ మళ్ళీ కొంటూ పోవాలి. స్టాక్ మార్కెట్లో ఉన్న రహస్యం ఇదే. Disclaimer: it is education purpose only. I'm not SEBI registered advisor. Please consult your financial advisor before investment. ఇక్కడ ఇచ్చే ఇన్ఫర్మేషన్ అంతా మీకు అవగాహన కోసమే. మీరు మరింత రీసెర్చ్ చేసి లాభం పొందుతారని నేను భావిస్తున్నాను. నాకున్న అనుభవం ప్రకారం best quality success in share market ఈ కింది లక్షణాలు ఎవరికైతే ఉంటారో వారికి షేర్ మార్కెట్ తప్పక విజయం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ షేర్ మార్కెట్ ముఖ్యంగా ఉండాల్సిన ఫస్ట్ పేషెన్స్, తర్వాత నమ్మకము, క్రమశిక్షణ, నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటూ కరేజ్తో ముందుకు, ధైర్యంతో ముందుకు సాగుతూ లాంగ్ లాంగ్ రన్లో ఉండాలి. కనీసం ఒక షేర్ ఉన్న తర్వాత 3 months to 3 years ఇస్తే కానీ ఆ షేర్ల యొక్క దాని ద్వారా లాభాలు పొందే అవకాశం ఉంటుంది. అండ్ చిట్ట చివరిగా మన సొంత మనీతో డబ్బుతో బిజినెస్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీకు TODAY MIRROR మరొక మీకు ప్రధాన అంశము బిజినెస్ ఇండెక్స్. ఈ బిజినెస్ ఇండెక్స్ అనేది గత రాత్రికి సంబంధించింది, గత దినానికి సంబంధించింది ఉంటుంది. దీని ద్వారా మనకు ఈరోజు మార్కెట్ ఎలా ముందు పోతుందో తెలుస్తుంది. ముఖ్యంగా మన markets, USA markets, European markets and Singapore, Shanghai, China, Taiwan మార్కెట్ల మూలంగా మన మార్కెట్ కూడా డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మార్కెట్లో గత రోజు ఏం జరిగిందో చూస్తూ కూడా మన మార్కెట్ మీద అవగాహన వస్తుంది. ఎందుకంటే నేషనల్, ఇంటర్నేషనల్ పరిస్థితులు కూడా మన మార్కెట్ మీద ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. సో మన యుఎస్ఏ మార్కెట్స్ రోజు ప్రతి రాత్రి మన ఇండియన్ టైం ప్రకారం 7:30కి, 7 o'clock start అయ్యి 1:30 క్లోజ్ అవుతుంది. సో డౌ జోన్స్ ఫ్రైడే నాడు 26 points up, Nasdaq 14 points up, S&P 500 9 points up. అటు యూరోపియన్ మార్కెట్స్ రోజు మధ్యాహ్నం మన ఇండియన్ టైం ప్రకారం 12:30 స్టార్ట్ అయ్యి 10 రాత్రికి క్లోజ్ అవుతుంది. England 33 points out down మన ఫ్రైడే నాడు. France 30 point down, German 23 point down. And Asian markets Singapore, Shanghai, Taiwan almost ప్రొద్దున 6 స్టార్ట్ అయిన తర్వాత క్లోజ్ అవుతుంది దాని డిఫరెంట్ టైమ్స్లో. సింగపూర్ ప్రస్తుతం 20% నష్టాల వారు నడుస్తుంది. చైనా కూడా 15% డౌన్ నడుస్తుంది. ఒక తైవాన్ మాత్రమే 120 పైన అప్లో ఉంది, అది గమనించండి. సో మన ఇండియన్ మార్కెట్ మీకు పొద్దున 9:15 స్టార్ట్ అయ్యి 3:30 క్లోజ్ అవుతుంది. సో మన ఫ్రైడే నాడు ఫారినర్స్ సుమారు 16,1696 crores buy చేస్తే, మన మ్యూచువల్ ఫండ్స్ వారు 3597 profit booking చేసుకున్నారు. అండ్ నిఫ్టీ కూడా 52 పాయింట్స్ అప్ అయి 21,070 దగ్గర క్లోజ్ అయింది. Bank Nifty 37 point down అయ్యి 48,115 close అయింది. Sensex 179 points పెరిగి 72,026 దగ్గర క్లోజ్ అయింది. మిడ్ క్యాప్ కూడా 587 పాయింట్స్ పెరిగి 47,396 దగ్గర క్లోజ్ అయింది. స్మాల్ క్యాప్ కూడా 100 పాయింట్స్ పెరిగి 15,430 దగ్గర క్లోజ్ అయింది. ఇండియా విక్స్ తగ్గుతుంది. ఆల్మోస్ట్ 15 నుంచి 0.7770 తగ్గి 12.60 క్లోజ్ అయింది. కానీ ఇక్కడ నిఫ్టీ మన పుట్ రేషియో ఈరోజు స్వల్పంగా కూడా తగ్గింది, కానీ 1% కూడా ఎక్కువ ఉంది. 1% కూడా ఎక్కువ ఉంటే అది పుట్ రేషియో ఎక్కువ ఉన్న మూలంగా మార్కెట్ పడుతుందని దీని యొక్క అర్థము, అది గుర్తించండి. ఇక్కడ సోర్స్ ఆఫ్ డేటా స్క్రీన్ నుంచి ఇవ్వడం జరిగింది. ప్రతి షేర్ యొక్క కరెంట్ మార్కెట్, హైయెస్ట్ ఆ సంవత్సరంలో అండ్ ఆ సంవత్సరం యొక్క లాస్ట్ ఇయర్ ప్రాఫిట్, క్యాపిటల్. ఈ చిన్న ఇన్ఫర్మేషన్తో కూడా మనకు షేర్ ఎలా ఉందో కూడా మనకు తెలుస్తుంది, అది గుర్తించండి. సో ఈనాడులో హోటల్ బిజినెస్ డిమాండ్, ఈ సంవత్సరంలో హోటల్ బిజినెస్కు మంచి గిరాకీ, దాని లాభం వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందని ఒక వార్త వచ్చింది. సో దీని మూలంగా లెమన్ ట్రీ తక్కువ రేటు ఉంది. 129 current market, 136 highest, 130 crores దీని యొక్క లాస్ట్ ప్రాఫిట్, 792 crores దీని యొక్క క్యాపిటల్. అట్లనే కళ్యాణ్ జ్యువెల్ కూడా అయోధ్యలో తన 250 బ్రాంచ్ ఓపెన్ చేయబోతున్నట్టు వార్త వచ్చింది. 358 current market, 38 highest, 519 crores దీని యొక్క last profit, 10,000 1,030 crores దీని యొక్క క్యాపిటల్. ఎప్పుడైతే క్యాపిటల్ కన్నా ఎక్కువ ఎక్కువ లాభం వస్తే అది మంచి కంపెనీ గుర్తించాలి. ఇక్కడ పైన లెమన్ హోటల్ కూడా, ఆయన కళ్యాణ్ హోటల్ కూడా క్యాపిటల్ కన్నా తక్కువ ఉంది కాబట్టి దాన్ని గుర్తించండి. సో మొత్తానికి ప్రాఫిట్లో ఉంది, అది గుర్తించండి. స్టాక్స్లో ఎటువంటి వార్త లేదు. ఆంధ్రజ్యోతిలో 2023లో కొత్తగా 3.1 కోట్ల డిమాట్ అకౌంట్ ఓపెన్ అయితే వస్తుంది. ఇది రికార్డు. సో దీన్ని బట్టి మన స్టాక్ మార్కెట్ యొక్క ఇంప్రూవ్మెంట్ ఉన్నట్టు తెలుస్తుంది. సో దీని మూలంగా సిడిఎస్ఎల్కు దానికి సంబంధించిన ఇంకా వేరే బ్రోకింగ్ సంస్థలను పెరిగే అవకాశం ఉంటుంది. సిడిఎస్ఎల్ ఇప్పటికే చాలా పెరిగింది, కానీ ముందు ముందు పెరిగే అవకాశం ఉంటుంది. సో ఆల్రెడీ ఎక్కువ పెరిగింది కాబట్టి దీన్ని కొద్ది కొద్ది కొనడం అనేది చాలా మంచిది. దీని ఇప్పుడు రేట్, ప్రస్తుతం రేటు 1889 అండ్ దీని highest 1988, 320 crores దీని యొక్క ప్రాఫిట్, 104 crores దీని యొక్క క్యాపిటల్. బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం హెచ్డిఎఫ్సి బ్యాంక్స్ అడ్వాన్సెస్ దాన్ని సుమారు 60% ఎబో ఇచ్చిన వార్త వచ్చింది. సో దీని మూలంగా ఇంట్రెస్ట్ వచ్చి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. దీని కరెంట్ మార్కెట్ 1682, Highest 1,758, 54,475 crores దాని యొక్క ప్రాఫిట్. దీని యొక్క క్యాపిటల్ 758. చాలా క్యాపిటల్ కన్నా ఎన్నో రేట్లు కంపెనీ కాబట్టి ఇది ఫండమెంటల్ కంపెనీగా మనం పరిగణించవచ్చు. అండ్ నారాయణ హృదయ, నారాయణ హెల్త్ కేర్, దానికి ఐఆర్డిఏ ఒక అనుమతి వచ్చింది హెల్త్ ఇన్సూరెన్స్ పోవడానికి. సో ఇది కొత్త బిజినెస్ పోతుంది కాబట్టి ఫ్యూచర్ దీనికి ఇంకా వచ్చే అవకాశం ఉంటుంది. దీని current market 1,271, highest 1,314. దీని యొక్క క్యాపిటల్ 737 crores. దీని క్యాపిటల్ 204. క్యాపిటల్ కన్నా ఎక్కువ సంపాదించింది కాబట్టి ఫండమెంటల్ కంపెనీగా మనము దీన్ని గుర్తించవచ్చు. గేల్ కూడా ఒక ఎంఓయూ పెట్టుకున్నది దాని 10 ఇయర్స్ కోసము. సో దాని మూలంగా ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది. 164 current market, 160 highest. Highest పోయి మరి కిందికి వచ్చింది, గుర్తించండి. 5,266 crores దీని యొక్క last year profit, 6,578 crores దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కన్నా కొద్దిగా తక్కువ లాభం సంపాదించింది. గవర్నమెంట్ కంపెనీ గుర్తించండి. లైవ్ మింట్ ప్రకారం అదాని పోర్ట్స్ ట్రెండింగ్ షేర్కి ఉంది. 1,150 current market, 1,160 highest. హైయెస్ట్కు దగ్గర ఉంది. 7,019 crores last year profit, 430 crores దీని యొక్క క్యాపిటల్. చాలా ఫండమెంటల్ కంపెనీగా దీన్ని భావించవచ్చు. బిజినెస్ లైన్ ప్రకారము stock to buy Hindustan Petroleum అని ఇచ్చారు బై బ్రోకర్ కాల్ కింద. 420 current market, 436 highest, 16,645 crores దీని యొక్క profit, 1,419 crores దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కన్నా ఎన్నో రేట్లు ఎక్కువ పంపించింది ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ కూడా ఎప్పుడైనా ఫండమెంటల్ కంపెనీ మధ్య మధ్య తగ్గుతుంది. ప్రాఫిట్ బుకింగ్ తగ్గినప్పుడు మనం తీసుకొని మళ్ళీ పెరిగినప్పుడు అమ్ముకుంటూ, మళ్ళీ తగ్గినప్పుడు తీసుకుంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది, గ్రహించండి. ఫండమెంటల్ కంపెనీ ఉన్నప్పుడు ఇలా ఇలా చేస్తే మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, మీరు గుర్తించండి. అండ్ జేఎస్డీ ఎకనామిక్స్ టైమ్ ప్రకారం JSW get position 2,670 forest ల్యాండ్ను ఒరిస్సాలో కొత్త ప్లాంట్ కోసం తీసుకోబడిన వార్త వచ్చింది. సో దీని మూలంగా లైమ్ లైట్ ఉండేటట్టు ఈరోజు ఉంది. 820 current market, 896 highest, 8,881 crores last year profit, 305 crores capital. Capital ఇక్కడ నేను ఎన్నో, ఇది కూడా ఫండమెంటల్ కంపెనీ, అది గుర్తించండి. Tech Mahindra BHEL among five stocks with top short covering అని ఒక వార్త వచ్చింది. అంటే ఈ షార్ట్ కవరింగ్ వల్ల షేర్ పెరగచ్చిన వార్త. ఇక్కడ బీహెచ్ఈఎల్ ఇచ్చాను, government company, 196 current market, 205 highest. Highest కిందకి వచ్చింది, మళ్ళీ పైకి పోవడానికి అవకాశం ఉంది. 1071 క్రోర్స్ దీని యొక్క ప్రాఫిట్, 6946 దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ చాలా తక్కువ ఉంది, బట్ దీనికి చాలా డిమాండ్ మన ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి ఈ షేర్లు ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది అని గుర్తించండి. స్టాకేజ్ ప్రకారం జూపిటర్ బ్యాగ్స్ మళ్ళీ ఒక ఆర్డర్ వచ్చింది, వార్త వచ్చింది, 100 కోట్లు. మొన్న ఫ్రైడే కూడా ఒక ఆర్డర్ ఉంది. సో దీని కూడా ఈ రైల్వేకి సంబంధించింది కాబట్టి ఇది కూడా లైమ్ ఉంది. ఇది కూడా కింద నుంచి చాలా పెరిగింది, అది గుర్తించండి. 343 current market, 412 highest, 230 crores దీని యొక్క capital. Last year profit, 397 crores దీని క్యాపిటల్. క్యాపిటల్ కన్నా తక్కువ సంపాదించిన ఆల్మోస్ట్.
సో 60-70% కాబట్టి గుర్తించండి. మనీ కంట్రోల్ ప్రకారం బ్యాంక్ ఆఫ్ బరోడా కూడా దాని యొక్క బిజినెస్ గ్రోత్ వచ్చిన వార్త వచ్చింది. 235 current market, 238, 240 highest, 18,407 crores దీని యొక్క ప్రాఫిట్, 1038 crores దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కూడా ఎన్నో ఉంది. ఇంతకుముందు చాలాసార్లు చెప్పాము. మన ఎస్బీఐ తర్వాత బ్యాంక్ ఆఫ్ బరోడా కూడా సెకండ్ పొజిషన్లో ఉంది. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు ఎటువంటి ఆందోళన లేకుండా కస్టమర్ చేసుకుంటే మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. So Finance Express, Times of India, Business Today, Zee Business News, Good Returns కూడా పై వార్తలు ఇక్కడ కవర్ అయినాయి కాబట్టి ఇక్కడ మళ్ళీ రిపీట్ ఇవ్వడం జరగలేదు, అది గుర్తించండి. And bonus and split and dividend payable కింద కొన్ని ప్రతిసారి మీకు ఇస్తున్నాం. ఇవి ఇక్కడ చూడండి, ఈ డేట్ ప్రకారం బోనస్ కానీ వీటి ప్రకారం వచ్చే అవకాశం ఉంటుంది, అది గ్రహించండి. బ్యాన్లో ఈరోజు బ్యాన్లో చాలా షేర్స్ ఉన్నాయి. ఈరోజు కొత్తగా పిరమల్ అనే పిరమల్ ఎంటర్ప్రైజ్ యాడ్ అవడం ఉంది. అంతకుముందు బలరాం చీని, చంద్ర fertiliser, data corporation, Escorts, GN pension, IEX and National Aluminium, SAIL and Zee Entertainment, Hindustan Copper దీని నుంచి తొలగించబడ్డాయి, గుర్తించండి. ఇప్పుడు రిజల్ట్స్ సీజన్ స్టార్ట్ అయింది. ఇప్పుడు రిజల్ట్స్ రావడం స్టార్ట్ అయినాయి. ఈరోజు ఎస్జీ మార్ట్ ఉంది, రేపు డేటా కార్పొరేషను అండ్ 11th నాడు TCS, HDFC AMC, 5% capital, Vijaya textile, GT ఉంది, వాటి గుర్తించండి. సో ఈరోజు మనం చదివిన వార్తల యొక్క టెక్నికల్ చూద్దాం. టెక్నికల్ ఎలా ఉందో చూడాలి. నేను ప్రతిసారి చెప్తున్న టెక్నికల్గా మన టెక్నికల్ ఎప్పుడైతే ఇక్కడ ఒక ఇండికేటర్ పెట్టామో, ఈ ట్రేడింగ్ వ్యూ చార్టు, ఇవి వన్ డే క్యాండిల్స్ ఉన్నాయి. ఇక్కడ ఒకటే టెక్నికల్, ఒకటే indicator, moving averages 20, 50, 100, 200. ఎప్పుడైతే ఏ షేర్ అయితే ఈ మూవింగ్ యావరేజ్ పైన ఉంటుందో ఆల్మోస్ట్ అది పాజిటివ్ ట్రెండ్ అని గుర్తించాలి. సో మళ్ళీ దాని యొక్క వార్తను బట్టి కానీ దాని బలం బట్టి మరి పెట్టడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఒక్కటే ఇండికేటర్తో మీ యొక్క దీని మీద అవగాహన వస్తుంది. అండ్ దీని యొక్క చార్ట్ ప్రకారం కూడా మీకు ఐడియా కూడా వస్తుంది. ఇక్కడ మనం లెమన్ ట్రీ ఇచ్చాం మన వార్త ప్రకారము. మీరు చూడండి, ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ యావరేజ్ పైన అనేది గత 3 రోజులు తగ్గింది. బట్ ఈరోజు వాతావరణంలో పెరగడానికి అవకాశం ఉంటుంది, అదే అది గుర్తించాలి. నెక్స్ట్ సిడిఎస్ఎల్. సిడిఎస్లో కూడా మూవింగ్ యావరేజ్ పై ఉంది, కానీ ఇక్కడ ఒక 100 మూవింగ్ దగ్గర ఉంది, బట్ కంటిన్యూగా పాజిటివ్ ట్రెండింగ్ ఉంది. సో ఈ వాతావరణంలో పెరగడానికి అవకాశం ఉంటుంది. Next HDFC bank. HDFC bank కూడా అన్ని మూవింగ్ యావరేజ్ పై ఉంది. కంటిన్యూగా 3-4 డేస్ తగ్గిన తర్వాత ఈరోజు వాతావరణంలో పెరగడానికి అవకాశం ఉంటుంది. నారాయణ హృదయ కూడా మూవింగ్ యావరేజ్ పైన ఉంది. ఇక ఆల్మోస్ట్ కంటిన్యూగా తగ్గిన తర్వాత మళ్ళీ 2 డేస్ నుంచి అప్ మూవ్మెంట్ పాజిటివ్ స్టార్ట్ అయింది, అది గుర్తించండి. గేల్ కూడా అన్ని మూవింగ్ యావరేజ్ పైన ఉంది, కంటిన్యూగా పెరుగుతుంది. ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 3 డేస్ కన్సల్టేషన్ జరిగింది, అదే రేంజ్లో ఉంది. సో ఈ వాతావరణంలో పెరగడానికి అవకాశం ఉంటుందని మనం గ్రహించవచ్చు. Adani port moving all moving average పైన ఉంది, కంటిన్యూగా పెరుగుతుంది కాబట్టి ఈ రోజు కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. అండ్ హిందుస్థాన్ పెట్రోల్ అన్ని మూవింగ్ యావరేజ్ పైన ఉంది, కంటిన్యూగా అప్ ట్రెండ్లో ఉంది.
JSW steel, but ఇది డౌన్ ట్రెండ్ ఉంది, గుర్తించండి. మూడు మూవింగ్ యావరేజ్ పైన ఉంది, పై దానికి ఇంకా టచ్ కాలేదు. బట్ ప్రాఫిట్ బుకింగ్ మూలంగా డౌన్ డౌన్ అయినట్టు కనిపిస్తుంది. బట్ ఈరోజు ఈ వాతావరణంగా ఇక్కడి నుంచి రివర్స్ అయ్యే అవకాశాలు మనకు ఉన్నాయి ఇక్కడ. And Jupiter Wagons almost moving పైన ఉంది, కంటిన్యూగా ట్రెండింగ్లో ఉంది, గుర్తించండి. అండ్ బీహెచ్ఈఎల్ కూడా మూవింగ్ యావరేజ్ పైన ఉంది, ఆల్మోస్ట్ కంటిన్యూగా ట్రెండ్ ఉంది. కొంచెం 3-4 డేస్ నుంచి కన్సాలిడేషన్ అవుతుంది. బట్ ఈ వాతావరణంలో పెరగడానికి అవకాశం ఉంటుంది. కళ్యాణ్ జ్యువెలరీ కూడా మూవింగ్ యావరేజ్ పైన ఉంది, కంటిన్యూగా ట్రెండింగ్లో ఉంది. నిన్న కొద్దిగా తగ్గింది, అంటే ఫ్రైడే నాడు 6 రూపీస్. బట్ ఈ వాతావరణంగా ఈరోజు అది ఆ నష్టం కవర్ కావచ్చు. And Bank of Baroda కూడా అన్ని మూవింగ్ పైన పైన ఉంది అండ్ కంటిన్యూగా ట్రెండ్ పాజిటివ్గా ఉంది. నిన్న 3 రూపీస్ తగ్గింది. బట్ ఈ వాతావరణం ఈరోజు పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఇట్లా మన చార్ట్ ప్రకారం కూడా ఒక ఐడియా వస్తుంది. చార్ట్ ప్రకారం ట్రెండింగ్ ఎప్పుడు ట్రెండింగ్ పైకి పైకి వెళ్ళే షేర్ని కొనాలి, కిందకి వచ్చే షేర్ని కొనకూడదు, అది గుర్తించండి. మీరు ఇక్కడ చూస్తే కింద ఉన్న పడుతుంటే పడుతూ పడుతూ పైకి పోతున్న షేర్ను కొంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతి షేర్ కొంటేప్పుడు కూడా చూడాలి. అండ్ ఇంకొకటి మీకు ఇన్ఫర్మేషన్, ఏ షేర్ అయినా కానీ నిన్నటి హై రేట్ దాటిన తర్వాత కొంటేనే పెరగడానికి అవకాశం ఉంటుంది, గుర్తుపట్టండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బ్యాంక్ ఆఫ్ బరోడా 234 ఉంది, బట్ మన హై ఆల్మోస్ట్ 239 పోయింది. సో ఈరోజు పెరగాలంటే 210 దాటితే ఇంకెక్కువ ఛాన్సెస్ పెరగడానికి అవకాశం ఉంటుందని గ్రహించవచ్చు. ఈ చిన్న టిప్స్ మీరు గ్రహించండి. అండ్ వార్త ముగించే ముందు please subscribe and like for more support. Thanks for watching. Thank you.